జన సైనికులకు, డయాస్ పై ఉన్న జనసేన పార్టీ నాయకులకు అందరికీ, శ్రేయోభిలాషులందరికీ నా యొక్క శుభాభినందనలు. ముఖ్యంగా నిన్న ఏం జరిగింది అనేది మీకు చెప్పాలి. ఎందుకంటే ఎవరికీ తెలియకుండా శంకర్ సారు మిగతా ఇద్దరు మాత్రమే ఎందుకు కండువా వేసుకున్నారు, ఏం జరిగింది. వాస్తవంగా కొన్ని అంశాల మీద జనసేన పార్టీ యొక్క నాయకులతో మాట్లాడాలనే ఉద్దేశంతో మేము అపాయింట్మెంట్ కోరడం జరిగింది. కానీ అధినేతతో మాట్లాడిన తర్వాత అతను మాకు చాలా సమయం, దాదాపు 45 నిమిషాల సమయం వెచ్చించి పార్టీ విధానాలేంటి, భవిష్యత్ కార్యక్రమాలేంటి, ఏం చేయబోతున్నాము, ఎందుకు ఈ విధంగా నేను పార్టీ చేయవలసి వస్తుంది అనే అంశాలపైన చాలా సవివరమైన వివరణ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా భవిష్యత్తులో రాయలసీమ నుంచి నిలబడబోతున్నారా అని అడిగాం. అవకాశం ఉంటే రాయలసీమ నుంచి మాకు కరువు ప్రాంతం ఇది, ఇక్కడ నిలబడండి అని కూడా
సార్, మా కల్లా చూసి మాట్లాడండి సార్, మా కల్లా చూసి మాట్లాడండి.
ఇక్కడ చూడు మనం.
కరువు ప్రాంతమైన ఈ ప్రాంతం నుంచి కూడా మీరు నిలబడితే ప్రజలు ఎంతో ఉత్సాహవంతంగా పాల్గొనే అవకాశం ఉంది, ఇక్కడి నుంచి కూడా నిలబడమని మేము ఆహ్వానించాం. అతని యొక్క విధానాలు, అతని యొక్క సామాజిక అవగాహన, అతని విజన్ చూసిన తర్వాత ఇతనే ఇంత ఆస్తిపాస్తులు, ఇంత ఆదాయాన్ని వదిలిపెట్టి ప్రజల కోసం వచ్చినప్పుడు మనం వెనక ఉండడం ఇంకా సభ్యత కాదు, సంస్కారము కాదు. జనం కోసం, పేదవాడి కోసం, వాడి అభ్యున్నతి కోసం, వాడి కూడా సమాజంలో ఒక గౌరవమైన స్థానం. ఈ దేశంలో పుట్టిన ప్రతి ఒక్కడికి ఈ దేశంలో ఉన్న సంపదలో భాగస్వామ్యం ఉంది, దాన్ని అనుభవించే హక్కు ఉంది. సంపద కేవలం 1-2% చేతుల్లోనే ఉండిపోకూడదు, ప్రతి ఒక్కరికి అందాలి. గవర్నమెంట్ చేసే ఏ కార్యక్రమమైనా, సంక్షేమ కార్యక్రమం కావచ్చు, ప్రభుత్వ విధానాలు కావచ్చు, ప్రతి పేదవాడికి నూక్ అండ్ కార్నర్కు అందవలసిన అవసరం ఉంది అనే ఆలోచనతో వెంటనే నేను ఈ యొక్క అక్కడికక్కడే నిర్ణయం తీసుకొని నేను జనసేన పార్టీ కోసం ఒక సైనికుడి లాగా, ఒక సాధారణ కార్యకర్తలాగా ఎటువంటి పదవులు ఆశించకుండా ఒక గ్రౌండ్ లెవెల్లో అత్యంత దిగువ స్థానంలో ఏ స్థానంలో పని ఇచ్చినా కూడా మీరు పనిచేస్తాను. నేను up to the end, up to the death, ఈ బొందె బతికున్నంత వరకు జనసేనలోనే ఉంటాను. ఎటువంటి పరిస్థితుల్లో అవసరానికి తగ్గట్టు రంగులు మార్చి పార్టీలు మార్చే పరిస్థితి ఉండదు, మీతోనే ఉంటాను జీవితకాలం అని చెప్పాను. అతను కూడా ఆప్యాయంగా ఆదరించాడు. అదే ఆ యొక్క సంతోష శుభ సమయాన్ని ఏమంటే ముందుగా మేము మా యొక్క పార్టీ ఇన్ఛార్జ్కు తెలియలేకపోయాము. ఎందుకంటే మేము అక్కడికక్కడే తీసుకున్న నిర్ణయం. సాధారణంగా జనరల్ మీటింగ్లో పాల్గొనాలనుకున్నాం. ఆ తర్వాత అక్కడికక్కడే నిర్ణయం తీసుకొని నాతో పాటు నాతో స్నేహంగా వచ్చిన వీళ్ళు కూడా పార్టీ యొక్క విధానాలు విన్నారు, నా పక్కనే ఉండి విని ఆకర్షితులై వీళ్ళు కూడా పార్టీలోకి చేరారు. భవిష్యత్తులో ఈ యొక్క పార్టీ గ్రౌండ్ లెవెల్లో డెవలప్మెంట్ కొరకు నా యొక్క అన్ని శక్తులు వెచ్చించి పూర్తిగా మీ అందరితో కలిసిపోయి పనిచేస్తాను. 15 రోజులు మినిమం కార్యక్రమాల్లో 30 రోజుల్లో 15 రోజులు పాల్గొంటాను. 15 రోజులు నా వ్యక్తిగతంగా నా సంస్థలు నా వ్యవహారాలు చూసుకున్నా 15 రోజులు మార్నింగ్ 8 o'clock నుంచి నైట్ వరకు పనిచేస్తాను.
అన్ని గ్రౌండ్ లెవెల్ కార్యక్రమాల్లో పాల్గొంటాను. మంది పేద పార్టీ చూస్తే ఇక్కడ ఇబ్బందికర వాతావరణం ఉంది. దీన్ని కూడా ఒక మంచి దశకు తీసుకుపోతాము. నా యొక్క శక్తియుక్తులు అన్నీ వెచ్చించి ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను, ఆఫీసును అన్నింటినీ ఏర్పాటు చేయిస్తాము. భవిష్యత్తులో ప్రజల్లోకి కూడా పోయి ఈ యొక్క పార్టీ యొక్క సిద్ధాంతాలను ప్రతి పేదవాడికి అర్థమయ్యే స్థాయిలో వివరించి ఆయన ఆలోచనలు ఏంటి, ఏ భావాలతో వస్తున్నాడు, ఎందుకు పార్టీ పెట్టాడు. మనము ఒక నిజాయితీపరుడు, నిస్వార్థమైన రాజకీయ నాయకుడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అతన్ని మనం గౌరవించుకోలేకపోతే ఈ యొక్క వ్యవస్థ సర్వనాశనం దిశగా పోతుంది, ముందుకు దోపిడీ రాజ్యంగా తయారవుతుంది. అటువంటిది కాకుండా ప్రతి పేదవాడు సంక్షేమంగా, ఆహ్లాదకరంగా ఒక రామరాజ్యం లాగా జీవించాలి అనే పరిస్థితులు రావాలి. ప్రతి ఒక్కడు ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛగా బతికే రోజులు ఉండాలి. అటువంటి విధానాల కొరకు నేను ఈ యొక్క పార్టీలో చేరినాను. ఏ పదవులు ఆశించడం లేదు, ఏమీ ఆశించడం లేదు. ఒక కార్యకర్తగా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తాను. Thank you.
నువ్వు పక్కరా అన్న. చేతి పెట్టేది బాబు. ఏ బాబు, కొద్దిసేపు ఉండు బాబు. సార్, ఒక నిమిషం. పిల్లోడు అక్కడ ఆ పక్క ఈ పక్క యాడో.
రవి, ఇంకొంచెం పెద్ద ఆఫీస్ తీసుకుందాం రవి, ఇంకో పెద్ద ఆఫీస్ తీసుకుందాం, సరిపోదు.
పెద్దది అరేంజ్మెంట్ చేద్దాం.